मेरे प्रिय मुस्लिम भाइयों और बहनों, सबको सलाम। आप सब जानते हैं डॉक्टर वाई एस आर को साहब को कितना करे उन्होंने मुस्लिम भाइयों के लिए। चार परसेंट रिजर्वेशन किसने दिलाया? राजशेखर रेड्डी साहब ने दिलाए। सात परसेंट रिजर्वेशन लाना चाहते थे वाई एस आर साहब, सुप्रीम कोर्ट को भी गए लड़ने के लिए, लेकिन चार परसेंट रिजर्वेशन लाके दिए अपने वाई एस आर साहब। ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, ఒక ముస్లిం రిజర్వేషనే కాదు, వక్ఫ్ బోర్డు భూములన్నీ అన్యాక్రాంతమైపోతుంటే వక్ఫ్ బోర్డు భూములని కూడా రాజశేఖర రెడ్డి గారు పరిస పరి పరిహర్షించే పరిరక్షించేందుకు రాజశేఖర రెడ్డి గారు చేయని కృషి అంటూ లేదు. ముస్లిం బిడ్డలకు పెళ్లిళ్ళు అవుతుంటే రాజశేఖర రెడ్డి గారు యాభై వేల రూపాయలు బహుమానం ఇచ్చారు. హజ్జుకు వెళ్తుంటే రాజశేఖర రెడ్డి గారు రాయితీలు ఇచ్చారు. ముస్లిం బిడ్డలు చదువుకోవాలి విదేశాలకెళ్ళి అంటే రాజశేఖర రెడ్డి గారు సహాయం చేశారు. ముస్లిం మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా ముస్లిం బిడ్డలకు లోన్లు రావాలి అని రాజశేఖర రెడ్డి గారు సహాయం చేశారు. ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారు చేశారు. రాజశేఖర రెడ్డి గారు ముస్లింల కోసం చేసిన మేలుకు ముస్లింలు కూడా రాజశేఖర రెడ్డి గారిని నెత్తిన పెట్టుకున్నారు, గుండెల్లో పెట్టుకున్నారు. ఎప్పుడు ఓట్లొస్తే అప్పుడు రాజశేఖర రెడ్డి గారికే ఓట్లేశారు ముస్లిం భాయియో ఆర్ బెహ్నో. ఇందుకు రాజశేఖర రెడ్డి బిడ్డ మరొక్కసారి శిరస్సు వంచి చేతులు జోడించి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది ముస్లిం సోదరులందరికీ. కానీ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేకి. రాజశేఖర రెడ్డి గారు ముస్లింలను ఎంత ప్రేమించారో బీజేపీ పార్టీని అంత ద్వేషించారు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి. బీజేపీ పార్టీ మతం పేరుతో చిచ్చు పెడుతుంది, ఆ మంటలో చలి కాచుకునే పార్టీ బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం వల్ల ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి, ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. కానీ రాజశేఖర రెడ్డి గారు ఈ బీజేపీ పార్టీని అడుగడుగునా వ్యతిరేకిస్తూనే వచ్చారు. ఆఖరి నిమిషం వరకు ఎప్పుడూ బీజేపీ పార్టీకి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడే గాని ఒక్క మంచి మాట చెప్పింది లేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ గోద్రా విషయంలో చేసిన, ముస్లింలకు చేసిన అన్యాయంలో రాజశేఖర రెడ్డి గారు పదే పదే ఎత్తి చూపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. కానీ రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి ఎందుకు బానిస అయ్యారో జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం సోదరులకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? రాజశేఖర రెడ్డి గారి గోద్రా విషయంలో ముస్లింలను ఉతికి ఆరేస్తే, మణిపూర్ విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీల మీద జరిగిన అన్యాయానికి, దాడులకి, ఆ హత్యలకి కనీసం నోరైనా విప్పారా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఆశయాలను కాపాడుతున్న వాడు ఎలా అవుతాడు? రాజశేఖర్ రెడ్డి గారి వారసులు అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి కనీసం రాజశేఖర్ రెడ్డి గారి మాటకు కూడా ఆయన విలువగా ఇవ్వకపోతే మరి రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాడు అవుతాడో లేదో జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం భాయో బహనో సబ్కు సోచనా చాహియే. ఈరోజు మేము చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటానికి ఇదే ముస్లిం ప్రాంతాలకు వచ్చారు. వచ్చి ఎన్ని వాగ్దానాలు చేశాడు జగనన్న గారు? జగన్మోహన్ రెడ్డి గారు చేయని వాగ్దానం ఉందా? ఇమామాలకు పదహైదు వేల జీతం ఇస్తామని చెప్పారు. ముస్లింలు ఎవరన్నా చనిపోతే ప్రమాదవశాత్తు బీమా కోసమని ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ముస్లిం బిడ్డల పెళ్లిలైతే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు. ముస్లిం బిడ్డలు ఫారెన్ వెళ్లి చదువుకోవాలంటే ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు. ముస్లిం బ్యాంక్ అని చెప్పారు. ముస్లింల కోసము రిజర్వేషన్ బేసిస్ లో నామినేటెడ్ పోస్టులకు కూడా అవకాశం కల్పిస్తామన్నారు. ఒక్కటంటే ఒక్క మాటైనా నెరవేర్చారా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల కోసం ఇచ్చిన మాటలలో? ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముస్లింలను ఆదరించే పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముస్లింల పక్షాన, మైనారిటీల పక్షాన, క్రిస్టియన్ల పక్షాన అట్టడుగునున్న ప్రతి వర్గానికి అండగా నిలిచిన ఏకైక party Congress party. B J P party ఎంత అన్యాయం చేస్తున్నా కూడా బీజేపీ పార్టీ మైనారిటీల విషయంలో అయితేనేమి, మన రాష్ట్రం విషయంలో అయినా కూడా మనకు ఎంత అన్యాయం చేసినా కూడా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్క చంద్రబాబు గారు గారు ఇద్దరు బీజేపీ పార్టీకి బానిసలయ్యారు. ఈరోజు ఇద్దరికి పెద్ద తేడా లేదు. చంద్రబాబు గారికేమో బీజేపీ పార్టీతో ఒక బహిరంగ పొత్తు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికేమో అదే బీజేపీ పార్టీతో ఒక రహస్య పొత్తు ఉంది. అంతే, ఇద్దరికీ పొత్తులున్నాయి, దొందు దొందే. ఇద్దరు బీజేపీ పార్టీకి బానిసలైపోయారు. ఎందుకు అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఏం చేసిందని బానిసలయ్యారు వీళ్ళ ఇద్దరు అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీ మనకేమన్నా స్పెషల్ స్టేటస్ ఇచ్చిందా? పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా ఇస్తామన్నారే. మనకు ప్రత్యేక హోదా ఇచ్చింటే ఒక్కొక్క నియోజకవర్గంలో వంద వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి, ఎంత అభివృద్ధి జరిగేది, ఎన్ని ఉద్యోగాలు వచ్చేవి మన బిడ్డలకు. బీజేపీ పార్టీ స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. అయినా కూడా చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి బానిసలుగా మారారు. బీజేపీ పార్టీ మన ఇరిగేషన్ ప్రాజెక్టు పోలవరంతో సహా ఏ ఒక్కటి పట్టించుకోలేదు. అయినా కూడా వీళ్ళు బానిసలుగా మారారు. మనకు రాజధాని ఉందా?
పక్క రాష్ట్రాలు అందరికీ రాజధానీలు ఉన్నాయి. బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, ఇటుపక్క ఎన్ని రాజధానీలు కనిపిస్తున్నాయి. అయినా కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క రాజధాని ఒక్క రాజధాని కూడా కట్టలేకపోయాడు చంద్రబాబు గారైనా అటు జగన్మోహన్ రెడ్డి గారైనా. బీజేపీ పార్టీ పైసా సాయం చేయలేదు మన రాజధాని విషయంలో. అసలు రాజధానే మనకు లేదు అంటే అది ఆంధ్ర రాష్ట్రానికి అవమానం కాదా? అయినా కూడా అదే బీజేపీ పార్టీకి బానిసలయ్యారు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎప్పుడో అయిపోవును కదా. అయిందా? అయిందా కడప స్టీల్ ఫ్యాక్టరీ? చంద్రబాబు గారు దాన్ని విస్మరించారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయ్యుండి ఎన్నిసార్లు దానికి శంకుస్థాపనలు చేశారు తప్పితే ఆ ప్రాజెక్టు ఒక్క అడుగైనా ముందుకు వెళ్ళిందా? ఈ రోజు వరకు ఖాళీగానే పడి ఉన్నాయి ఆ ల్యాండ్లన్నీ. ఎవరు బాధ్యులు? రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఇది ఎప్పుడో అయిపోయేది. కానీ శంకుస్థాపనలు వేయడానికి వచ్చినప్పుడల్లా శంకుస్థాపనలు వేయడానికి తప్పితే ఆ ప్రాజెక్టును వాడుకున్న పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చుంటే ఎంత మందికి, లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేవి. ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు వైసీపీ ఎంపీగా ఉండి కూడా ఏం చేశాడు అని అడుగుతున్నాం. ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎందుకు రాలేదు అని మీ మీరు ఓట్లేస్తే గెలిచిన ఎంపీ అవినాష్ రెడ్డి ఎప్పుడైనా కొట్లాడా? ఎప్పుడైనా అడిగారా? Bengaluru to Kadapa railway line Rajasekhara Reddy గారు పదవిలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు మంజూరు చేపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చాక అసలు అవసరమే లేదన్నారే. ఎంత సులభంగా అనేశారు. మరి డెవలప్మెంట్ ఎలా జరగాలి? ఇదేనా ఇదేనా మీ రాజకీయం? ఇదేనా మీ నాయకత్వం? కడప రా కడప ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? ఈరోజు ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎవరైతే నిందితుడు అని చెప్తుందో, సిబిఐ ఏ అవినాష్ రెడ్డి గారిని వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిందితుడు అని చెప్తుందో అదే అవినాష్ రెడ్డి గారికి సీట్ ఇవ్వడం జరిగింది, టికెట్ ఇవ్వడం జరిగింది, ఎంపీ టికెట్. ఇది అడ్డుకోవడానికే ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈరోజు ఎంపీగా పోటీ చేస్తుంది. మీ అందరూ ఆలోచన చేయాలి, మీ అందరూ ఆలోచన చేయాలి. హత్య రాజకీయాలను ప్రోత్సహించే వాళ్లకు ఓట్లేయకూడదు అన్న నిర్ణయం మీరు తీసుకోవాలి. మీ అందరి సాక్షిగా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. సిబిఐ నిందితుడిగా చేర్చిన వ్యక్తిని మీరు టికెట్ ఎలా ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా ప్రజలకు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, వివేకానంద రెడ్డి గారు చచ్చిపోతే ఆ టీవీలన్నీ ఆ రోజంతా హార్ట్ అటాక్ అని చెప్పారే, అసలు ఇల్లంతా రక్తం ఏరలై పారిందే, ఎందుకు చెప్పింది సాక్షి టీవీ ఆ హార్ట్ అటాక్ అని? జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు సమాధానం చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అధికారం రాకముందేమో సిబిఐ ఎంక్వైరీ కోరిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత